సంగారెడ్డి పట్టణ ప్రజలతో జగ్గారెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వస్తుందా?
వస్తుందన్న,
ఇంకో పిచ్చకుంట బస్సు వస్తుందా?
వస్తుందన్న.
ఉన్నారా వాళ్ళు? వచ్చిర్రా లేరా? వీరయ్య వచ్చిండా?
చెప్పినా చెప్పినా వీరాకి కూడా చెప్పినాను, చెప్పినా నేను ఇంటికి పోయి చెప్పేసి వచ్చాను.
రాలేడా ఇడికి? సరే ఓకే. తర్వాత
Ward number seven Vamshi Yadav, Kalvakunta Shantinagar.
ఏది ఎక్కడ? Kalvakunta Shantinagar.
Shanti.
Okay okay రా. Okay.
Ward number eight sir, Narayana Reddy colony, Sanjay Nagar colony.
అరే ఇప్పుడు ఇప్పుడు కాదు, ఓట్లల్లో ఉప్పుండి ఇప్పుడు అందరు ఊగుతారు కానీ అసలు కథ అది ఉంది అసలు.
Ward number eight sir, నా పేరు Bhumesh, Narayana Reddy colony, Sanjeev Nagar colony, Sai Manik Nagar colony sir.
Okay. ఏమ్రా ఎవరు ఉన్నారు నీకు సపోర్టర్స్ ఎవరు?
సార్ అందరు ఉన్నారు సార్, మా మెంబర్స్ అందరు అందరు తీసుకొచ్చాను సార్.
అరే సంజీవ్ చెప్తున్నా, ఏమన్నా ఫరక్ వచ్చిందో ఆగిగా, ఏమి ఫరక్ రావద్దు చెప్తున్నా.
సంజీవ్ సంజీవ్ అన్న, లక్ష్మణ్ అంకుల్, మదన్న.
ఫరక్ వచ్చిందంటే ఎగిరిపోతారు ఆయన. నా మూడు ఖరాబ్ చేయకుండా చెప్తున్నా మీకైతే. రైట్ కూర్చోండి. ఇంకా
Ward number thirty eight sir, Nadeem, Jalalbagh Uppar Bazar.
కో క్యా బాత్ హై ऊपर बाजार, मैं ऊपर बाजार वालों की एक ही बात बोल रहा हूँ, अगर कुछ फर्क आया आप लोग मेरे सूरत नहीं देखना, मैं आपका सूरत नहीं देखता। अब वो क्या नहीं, अगर इन्हें जीता नहीं आप लोग मेरा मेरे मैं नहीं देखता आपका सूरत, मेरा सूरत आप नहीं देखना। ऊपर बाजार का जुलूस में ऊपर बाजार मिलकर ना, खादरी भाई बोल रहा हूँ मैं, फर्क नहीं आना क्या तो भी रहने दो, ठीक है। అక్కడ సప్పుడు బంద్ చేయండి.
Ward number
scene MRF scene బంద్ చేపియాడా, సపోర్ట్లు బంద్ చేపి. సురేష్ సప్పుడు వద్దిగా, నువ్వు ఇక్కడ రా. ఎంఆర్ఎఫ్ సురేష్, సతీష్ ఇక సప్పుడు బంద్ చేయండి. ఇక మీనా క్యాండిడేట్ పంపండి ఇక్కడ డాష్ మీదకి మీనాను పంపండి. మీ ఇద్దరు రండి. సురేష్ సతీష్ మీ ఇద్దరు రండి, మీనాను దొరకరండి. కూర్చో, నువ్వు కూర్చో. చెప్పు నవాజ్.
ward number six Nawaz.
అరే ఏ రఖ్ మియా,
Ward number six Nawaz, Rajiv park, Rajiv park, Shanmukhanta temple, Mohammadiya Masjid, Kata, Jalliya Jalliya Masjid, Makka Masjid.
అరే ఠీక్ హై. నా ఆయన ఎవరు నీకు మన జావేద్ కొడుకు ఏడి ఉన్నాడా?
Sohel ఉన్నాడు సార్, ఉండే సార్, ఇప్పటిదాకా ఉండే సార్, ఇక్కడ
కామ్యా జావేద్ కా బేట్ సోహెల్ హై నై
ఉండే సార్, ఇప్పటిదాకా ర్యాలీ ర్యాలీలో వచ్చాడు సార్ ఇప్పటిదాకా.
లేడా? కూర్చో మీనా. మీనా పరిచయం చేసుకో ఆమెకి ఏంటి అక్కడనే ఉండి ఇక్కడ రా మీనా. మైక్ ఏంటి ఆమెకు? మైక్ ఇక్కడనే రా ఇక నువ్వు
నమస్తే, నా పేరు నా పేరు మీనా. నేను ట్వంటీ నైన్ వార్డు అభ్యర్థిని. కాంగ్రెస్ జగ్గారెడ్డి బలపరిచిన అభ్యర్థి.
వద్దొద్దిగా, అది వద్దిగా అయిపోయి sir. Okay చలో.
Thank you sir.
తర్వాత మిగతోళ్ళు ఎవరు కోనే భయ్ తీసుకో. ఏం సత్తన్నా ఆర్టీసీ. ఓకే చెప్పు, దగ్గర పెట్టుకో మైకు.
అన్న అన్న ఫోర్టీన్త్ వార్డ్.
నర్సింహులు కింది దిగండి, ఫొటోస్ కనబడతలేవు నాకు. ఏ బాబా ఉత్తరం నిచ్చే ప్లీజ్, కొంత వెనుక బాబా ఉత్తరం తుంబి. ఏ పైల్వాన్, అరే వీణే దించుంటారా ముందు. పైన ఉసుకుతారు. ఉత్తరా బాబా ఉత్తరో, నిచ్చే ఉత్తరో ఉత్తరో. నువ్వు కూడా దిగురా, దిగువే, నువ్వు కూడా దిగు, అందరు దిగుడి.
రేపు పెదరా ठीक है ठीक है.
ఉత్తరా నిచ్చే ఉత్తరా. చెప్పు, నువ్వు క్యాండిడేటా? ఆహా, నీ కూతురా? గుడ్. నీ పేరు చెప్పేసి నీకు పని.
నేను మనీషాని ముప్పై వార్డు కౌన్సిలర్గా కౌన్సిలర్ అభ్యర్థిగా నన్ను ఎంచుకున్నారు.
గుడ్. నీ కూతురా అయితే? రైట్, పా అట్లా పో. చెప్పు.
అన్న ఫోర్టీన్త్ వార్డ్, నా పేరు బాబు.